ఆదిలాబాద్ జిల్లాలో ఫేక్ సర్టిఫికేట్స్ తో ఆర్మీలో ఉద్యోగాలు పొందడం సంచలనం సృష్టిస్తోంది. పదుల సంఖ్యలో అభ్యర్థులు ఇండో టిబెటన్ సెక్యూరిటీ ఫోర్స్ లో ఉద్యోగాలు సాధించినట్టుగా ఆధారాలు దొరికాయి. ఆధార్ కార్డులో అడ్రస్ మార్చి మీ సేవలో దరఖాస్తు చేస్తున్నట్లుగా గుర్తించారు. ఈ స్కామ్ వెనుక ఎవరున్నారు అనేది అంతుచిక్కని వ్యవహారంగా మారింది.
వివిధ ప్రాంతాల వాళ్ళు తెలంగాణకు వచ్చి సర్టిఫికెట్లు తీసుకుంటున్నారా? నాన్ లోకల్ క్యాడర్ పేరుతో ఇక్కడ సర్టిఫికెట్లు పొంది ఉద్యోగాలు సాధిస్తున్నారా? ఇంతకీ ఆదిలాబాద్ జిల్లాలో నివాస ధృవీకరణ పత్రాలు ఎలా జారీ అవుతున్నాయి? రిజెక్ట్ అయ్యే వాటి సంఖ్య ఎంత? క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుంది? ఆదిలాబాద్ జిల్లాలో మిలిటరీ ఉద్యోగాల పేరుతో జరుగుతున్న దందా ఏంటి?
ఆదిలాబాద్ జిల్లాలో సర్టిఫికెట్ల మాయాజాలం బయటపడింది. వాళ్లది ఈ రాష్ట్రం కాకపోయినా నేటివిటీ సర్టిఫికెట్ చూపించి ఏకంగా ఆర్మీలో ఉద్యోగాలు సంపాదించారు. ఇచ్చోడ మండలం కోకస్ మున్నూర్ జీపీ ఇస్లాం నగర్లో నివాసం ఉన్నట్లుగా పదుల సంఖ్యలో సర్టిఫికెట్లు జారీ అయ్యాయి. వాళ్లంతా ఇండో టిబెటన్ బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్లో ఉద్యోగాలు సాధించారు. అనుమానం వచ్చి సర్టిఫికెట్ రీవెరిఫికేషన్ చేయగా వీరంతా జెన్యూన్ కాదని అధికారులు తేల్చారు. మరి వీళ్లంతా ఫేక్ సర్టిఫికెట్లను ఎలా తీసుకున్నారు? ఆ స్కామ్ వెనక ఎవరున్నారనేది అంతుచిక్కని వ్యవహారంగా మారింది. ఈ ప్రాంతం కాకున్నా పక్క రాష్ట్రాలకు చెందిన వారు ఇక్కడి అడ్రస్తో ఎలా దరఖాస్తు చేశారనే దానిపై NTV ఆరా తీసింది. ఆధార్ కార్డులో అడ్రస్ మార్చి మీ సేవలో దరఖాస్తు చేసినట్లు తనిఖీల్లో గుర్తించారు. ఇచ్చోడలోని ఒకే మీ సేవా సెంటర్ నుంచి అడ్రస్ చేంజ్ దరఖాస్తులు భారీగా కనిపించాయి. ఇలా ఒకటి రెండు కాదు, కేవలం ఐదు నెలల కాలంలోనే కోకస్ మున్నూర్ జీపీ పరిధిలో నూట ఎనభై తొమ్మిది నివాస ధృవీకరణ పత్రాలు రద్దు చేసినట్లు రికార్డుల్లో ఉంది. దేశరక్షణ కోసం చేసే ఉద్యోగాల్లోనే ఇలాంటి ఫేక్ సర్టిఫికెట్ల బాగోతం బయటపడడంతో కలకలం రేగింది. ఆర్మీ ఉద్యోగాలు చేసేవారే ఇలా పక్కదారి పడితే ఇక దేశరక్షణలో వాళ్ల కమిట్మెంట్ ఏమాత్రం ఉంటుందనే ప్రశ్న తలెత్తుతోంది. ఇలా ఉద్యోగాల కోసం అడ్డదారులు తొక్కిన వారిలో అసాంఘిక శక్తులతో పోరాడే స్ఫూర్తి ఎలా ఉంటుందని జనం అడుగుతున్నారు. ఉన్నతాధికారులు పూర్తి స్థాయిలో విచారణ చేపడితే అసలు బండారం బయటపడే అవకాశం ఉంది.
చూసారుగా, ఇది సర్టిఫికెట్ల తంతు. ఎక్కడో ఉన్న వాళ్ళు ఇక్కడే ఉంటున్నామని దరఖాస్తులు చేసుకున్నారు. ఆఖరికి ఉద్యోగాలు సైతం సంపాదించారు. కానీ తీరా చూస్తే వాళ్ళు మాత్రం ఈ ఊర్లోనే లేరు. మరి ఉద్యోగం ఎలా వచ్చింది? సర్టిఫికెట్లు ఎలా జారీ అయ్యాయి? దీని వెనుక పాత్రధారులు ఎవరు? సూత్రధారులు ఎవరు? పూర్తి స్థాయిలో విచారణ జరగాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కెమెరామెన్ సత్యంతో సారంగపాణి, NTV, ఆదిలాబాద్ జిల్లా నుంచి.